దినదినము మానవ జాతి పట్ల కనికరాన్ని, కృపని చూపెడుతున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మను స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. అద్భుతములు చేసే దేవుడు మీరు, ఆశ్చర్యాలు చేసే దేవుడు, మహత్కార్యములను చేసే దేవుడు తండ్రి. ప్రభా, మీ ప్రేమ చాలా గొప్పది, మీ దయ కూడా చాలా గొప్పది తండ్రి. దయచేసి మీరు కనికరమును చూపెట్టి ప్రభా, వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ మీద ఉన్న గాఢాంధకారము నుండి తొలగించండి. ఆశ్చర్యకరమైన మీ వెలుగు ప్రతి వారిలోనూ, ప్రతి కుటుంబంలోనూ మీరు వెలుగు కలుగుగాక అని పలికినప్పుడు కలిగిన వెలుగు ప్రతి వారి జీవితంలో కూడా కలుగుటకు కృప దయచేయండి. మానవ మాతృలం బలహీనులము స్వామి, నేను కూడా చాలా బలహీనుణ్ణి, దయచేసి క్షమించండి. నీ కృపను బట్టి నన్ను బలవంతునిగా చేసి మీ పరిచర్యలో వాడుకోమని వేడుకుంటున్నాను. మీరే మహిమ పొందుకొనండి తండ్రి. ప్రస్తుతం మీ పరిచర్య విషయంలో మాకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా దయచేసి తొలగించండి స్వామి. మీ వైపు చూస్తూ ఉన్నాం తండ్రి. దావీదు గారు కొండల తట్టు నేను కన్నులెత్తుచున్నాను అన్నట్లుగా మీ వైపు మా చేతులు చాపాం. సహాయము చేయండి తండ్రి, సహాయము చేయండి. యేసు ప్రభువు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమెన్, ఆమెన్. జూలై మాసం ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనము. అప్పుడు సొలొమోను ఇలాగు ప్రకటన చేసెను, గాఢాంధకారమందు నేను నివాసము చేయుదునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అని చెప్పాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు గాఢాంధకారమందు నివాసము చేయుచున్నాడని సొలొమోను గారు చెప్తూ ఉన్నారు. దేవుని పిల్లలు, దేవుడు గాఢాంధకారంలో నివాసము చేయువాడు కాదు. దేవుడు ఉన్నతమైన పరలోకమందు నివాసము చేయ దేవుడు. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, ఉత్తరాన మహారాజు పట్టణము సీయోను పర్వతం మీద ఉన్నది అని అంటాడు. సీయోను అంటే ఉన్నతమైన, పర్వతము అంటే రాజ్యము. దేవుని రాజ్యం ఒకటి ఉంది, అది సియోనులో ఉంది.
అక్కడ ఆ మహాదేవుని పట్టణముంది. ఆ పట్టణము వర్ణింప శక్యం కాని అందములతో అమర్చబడి ఉంటుంది. పునాదులు కానీ, గోడలు కానీ, వీధులు కానీ ఇవన్నీ కూడా బైబిల్లో చెప్పబడిన అలంకార రూపంగా ముత్యాలు, రత్నాలు, వజ్రాలు, వైఢూర్యాలు, మరకతము, పుష్యరాగము, నీలము ఇటువంటి వాటి చేత బంగారపు వీధులు, ఎన్నో చక్కటి విషయాలు. పరలోకంలో కోటాను కోట్ల దేవదూతలు అబ్బురపరిచేటటువంటి కెరూబులు, సెరాపులు, సెరాపుల యొక్క ఆరాధన, ఇరవై నలుగురు పెద్దలు బంగారపు పల్లెములలో పరిశుద్ధులు చేసిన ప్రార్థనల్ని దేవునికి అందిస్తూ ఉండడం, ఇరవై నలుగురు పెద్దలు, వారికి ప్రత్యేకమైన సింహాసనములు, నలుగురు జీవులు. అబో, ఆ పరలోకాన్ని వర్ణించటానికి మానవ భాష, మానవ జ్ఞానము సరిపోదు. అక్కడ నా ప్రభు నివాసము చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే గాఢాంధకారమందు నివాసము చేస్తున్నాడంటే బిలాము లాంటి తప్పుడు బోధకులు, ధనం మీద అపేక్ష కలిగిన వారి మధ్యలో ఆయన నివాసము చేస్తున్నాడని దాని అర్థం. ప్రియులారా, గమనించాలి. రెండవది, యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో చదువుకుంటే వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. యోబు ఇరవై మూడు పదిహేడవ వచనం బైబిల్లో చెప్పబడిన మాట, అంధకారము కమ్మియుండినను, గాఢాంధకారము నన్ను కమ్మియుండినను నేను నాశనము చేయబడి ఉండలేదు అని అంటూ ఉన్నాడు యోబు గారు. అంధకారము, గాఢాంధకారము నన్ను కమ్మి ఉంది, కానీ నేను నాశనము చేయబడలేదు. యోబుని ఆవరించిన అంధకారము, గాఢాంధకారము ఏమిటి అంటే, దేవుడు సాతానుకి యోబుని సవాలుగా పెట్టి మాట్లాడాడు. యోబు భక్తిపరుడని, ఆయన చాలా నీతిమంతుడని, యథార్థవర్తనుడని, ఆయన ప్రాణము తీయకుండా ఆయనను ఏమి చేసినా ఆయన భక్తి విడిచిపెట్టడని ప్రభువు చెప్పాడు. సాతానుడు పూర్తిగా యోబు మీద భయంకరముగా కార్యాలు జరిగించాడు. యోబు పిల్లల మీద పిల్లలు చనిపోయారు. యోబు ఆస్తి మీద శత్రువులు తీసుకెళ్ళిపోయారు. భూములు పోయాయి. గొర్రెలు, ఒంటెలు, గాడిదలు, పనివారు అందరూ పోయారు. శరీరంలో ఆరోగ్యం పోయాది.
చిల్ల పెంకు తీసుకొని గోకుతూ ఆ భయంకరమైన దురద చీమి నెత్తురుతో కుక్కలు తన్ను నాకున్నటువంటి హీన స్థితి, భార్యకు తన వాసన అసహ్యమనిపించాది. ఈ రీతిగా గాఢాంధకారము అంధకారము ఆయన్ను ఆవరించాది. ప్రభువు ప్రి పిల్లలారా, అంధకారము ఈ లోక సంబంధమైనది, గాఢాంధకారము సాతాను సంబంధమైనది. వెలుగు కనిపించలేదు. తను అడుగుపెట్టి అడుగు తీసి అడుగు పెట్టిన ఓ ప్రతి రాత్రి కన్ను మూసి తెరిచిన అంధకారము గాఢాంధకారము తను పీడిస్తూ ఉంది. అయితే నేను నాశనము చేయబడలేదు అంటున్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు అతన్ని తన కృపగల హస్తాలలో భద్రపరిచి నాశనమునకు అప్పగించలేదు. దైవ జనాంగమా, దేవుడు గొప్పవాడు. ఆ రీతిగా సాతానుడి చేత శోధించబడుతున్నటువంటి ప్రజల మధ్యలో ప్రభు ఉన్నాడు గనుక సొలొమోను అంటాడు, గాఢాంధకారములో నా దేవుడు నివాసము చేస్తున్నాడని. బిలాము లాంటి వ్యక్తుల మధ్యన, తరువాత యోబులాగా శ్రమకు ఓరుస్తున్నటువంటి ప్రజల మధ్యలో ఈ రోజున శ్రమ పడుతున్న ప్రతి వారికి నా మనవి, ఒకవేళ అంధకారము గాఢాంధకారము నిన్ను చుట్టిన నాశనము నీ జోలికి రాదు. కొంతకాలం నువ్వు సహించగలిగినంతకంటే ఎక్కువ శోధన నీకెవ్వడు. ధైర్యంగా ఉండి ప్రభుని స్తుతించు, ధైర్యంగా ఉండి ప్రభుని చూడు. అంధకారంలో ప్రభు నివాసము చేస్తున్నాడు, నీ దగ్గరుంటున్నాడు ఆయన. ఆయన వైపు చూసి మొరపెట్టు, ఆయన గొప్ప కార్యాలు చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం, రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో ఈ రీతిగా రాయబడి ఉంది. బైబిల్ ఉంటే ఈ రీతిగా చదువుకుందాం. ఇరవై రెండు పదవ వచనంలో చెప్పబడినటువంటి మాట. వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. మేఘములను వంచి ఆయన వచ్చెను, ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మియుండెను. కెరూబుల మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను అని వాక్యము సెలవిస్తుంది. మేఘములను వంచి ఆయన వచ్చెను, ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మియుండెను అని. సర్వశక్తివంతుడైన దేవుడు మేఘములను వంచి వచ్చాడు. ఆయన అంటే ఎక్కడున్నాడు ఆయన అంటే ప్రభుల వారు ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలనంత మహిమ కలిగిన దేవుడాయన. ఆకాశములు ఉన్నాయి, మహాకాశములు ఉన్నాయి. ఆ గొప్ప దేవుడు ఎక్కడున్నాడు అంటే ఆయన మహిమాన్వితమైన తేజస్సులో అమరుడై ఉన్న దేవుడా పరలోకపు తండ్రి. ఆ గొప్ప దేవుని, ఆ గొప్ప దేవుడు ఆ మేఘములను వంచి, అంటే ఆ మేఘములన్నింటినీ దిగి ఆయన వచ్చాడు. వచ్చి ఏం చేశాడు అంటే తన పాదముల కింద గాఢాంధకారము కమ్మి ఉండెను. ఆ ఉన్నతమైన స్థలములో నుండి ప్రభు వచ్చినప్పుడు ఈ భూమి మీద గాఢాంధకారం ఉంది. అది ఆయన పాదాల కింద ఉంది. భూమి ఆయన పాదపీఠము. దానర్థం గాఢాంధకారములో భూమి, ఈ భూమి మీద గాఢాంధకారము, భయంకరమైన అక్రమాలు, అన్యాయాలు, అత్యాచారాలు, అఘాయిత్యాలు, హత్యలు, ఎన్నో ఈ గాఢాంధకారమునకు సంబంధించిన కార్యాలు ప్రభు పాదముల కింద అవి ఉన్నాయి. దైవ జనాంగమ, వాటిని ఆ కృపగల దేవుడు త్రొక్కేశాడు, వాటిని నలిచేశాడు. ఆయన పాదములతో గాఢాంధకారములో కార్యాలు జరిగిస్తున్న ఆ భయంకరమైన శత్రువుని, దాని తలను ఆయన చితకగొట్టాడు. వింటున్న దైవ జనాంగమ, ఈ ఉదయకాలమందు ఒకవేళ ఈ గాఢాంధకారపు లోయలలో నేనున్నాను, నాకెవరు దిక్కు అనుకుంటే భయపడకు. ప్రభుల వారు మేఘములు వంచి ఆయన ఆ గాఢాంధకారమును తొక్కిపెట్టాడు. ఆయన పాదముల క్రింద అది ఉంది. నీవు పశ్చాత్తాపపడు, కన్నీరు కార్చు, ఆయన పాదముల చెంత మొరపెట్టు. అందులో నుండి నీవు బయటికి రావటానికి ప్రభు కృప దయచేస్తాడు. ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి నిన్ను నడిపిస్తాడు. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఒకటో వచనమే చెప్తున్నాను.